హీరో నితిన్ కోసం హాస్పిటల్ చేరుకున్నారట పవన్ కళ్యాణ్. హీరో నితిన్కి గాయాలయ్యాయి. ఇటీవల షూటింగ్లో ఆయన గాయపడినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయనకి సంబంధించిన విషయాలు తెలుసుకుని పవన్ కళ్యాణ్ వచ్చినట్టుగా తెలుస్తోంది. హీరో నితిన్కి అలాగే పవన్ కళ్యాణ్కి మంచి బాండింగ్ ఉంది. ఎందుకంటే Nithiin die hard fan of Pawan Kalyan. అయితే ఆయన షూటింగ్లో కాస్త ప్రమాదవశాత్తు గాయపడినట్టుగా అయితే తెలుస్తోంది. వేణు శ్రీరామ్ డైరెక్షన్లో తమ్ముడు అనే సినిమా షూటింగ్లో పాల్గొన్న నితిన్కి గాయాలయ్యింది. దిల్ రాజు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఏపీలో మారేడుమిల్లి అడవుల్లో ప్రస్తుతం షూటింగ్ జరుగుతుంది. అక్కడ భారీ యాక్షన్ సీన్లో పాల్గొన్న నితిన్కి ప్రమాదం జరిగిందని సమాచారం. ఈ ప్రమాదం జరిగిన వెంటనే షూటింగ్ని క్యాన్సిల్ చేశారు. నితిన్కి సుమారు మూడు వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్పారు. గతేడాది నితిన్ శ్రీలీల జోడీగా నటించిన చిత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్తో ఆయన అంతగా ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయారు. దీంతో దిల్ రాజు బ్యానర్లో వస్తున్న ఈ చిత్రం హిట్ కావాలని సో నితిన్ అయితే అనుకుంటున్నారు. శ్రీనివాస కళ్యాణం చిత్రంతో ఆయన నటించారు. అక్క తమ్ముడు అనుబంధంతో వేరు వేరు నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కుతున్నట్టుగా తెలుస్తోంది. అందుకే ఈ చిత్రానికి తమ్ముడు అనే టైటిల్ని ఫిక్స్ చేసినట్టుగా సమాచారం. మరి చాలా రోజుల నుంచి ఒక సూపర్ హిట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నితిన్కి ఈ సినిమా మంచి హిట్ కావాలని కోరుకుంటున్నారు. అయితే ఆయనకి యాక్సిడెంట్కి సంబంధించిన మిగతా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ విషయం తెలుసుకున్న వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయారట. ఆ తర్వాత ఆయన గురించి పరామర్శించినట్టుగా తెలుస్తోంది. హాస్పిటల్ చేరుకున్న పవన్ కళ్యాణ్ డాక్టర్స్తో కూడా మాట్లాడి త్వరగానే మరి ఆయన కోలుకుంటారని, ఇలాంటి స్టంట్స్ చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని సలహాలు ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది.